ఫ్లెక్సీల మీద మోడీ ఫోటో లేకపోవడంతో వికసిత భారత్ సమావేశం నుండి ఫ్లెక్సీ తీయించిన బీజేపీ నాయకులు. ఫ్లెక్సీలపై నాయకుల ఫోటోలు ఉండాలా అంటూ ఆగ్రహించిన అంగన్వాడీలు. పెద్దాపురంలో మంగళవారం పదకొండు గంటలకు ఏర్పాటు చేసినటువంటి వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. కాగా అంగన్వాడీలు ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలలో నరేంద్ర మోడీ ఫోటో లేకపోవడంతో యువమోర్చా అధ్యక్షురాలు కారెడ్ల దేవి ఫ్లెక్సీని తొలగించాలని చెప్పడంతో అంగన్వాడీలు ఆగ్రహంగా ఫ్లెక్సీని తొలగించడం జరిగింది. దీంతో సమావేశం అనంతరం బీజేపీ నాయకులు అంగన్వాడీల మధ్య ఘర్షణ నెలకొంది. దీంతో ఆగ్రహించిన అంగన్వాడీ నన్ను బెదిరిస్తున్నారు అని, ఫ్లెక్సీల మీద ఉండవలసింది నాయకుల ఫోటోలు కాదని భారతమాత ఫోటో అని, ఎదిరిస్తే మణిపూర్లో చేసినట్లే నన్ను చంపేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె ఈ సందర్భంగా క్రైస్తవులు అంటే మోడీకి భయమని అన్నారు.
హలో, నేను జగన్ కూడా నమ్ముతాను తప్ప ఇంకెవరిని భయపడను. భయపడను. నేనేం చేయాలో చేస్తానంటే ఏం చేస్తావమ్మా? ఈ శరీరాన్ని చంపుతారు, చంపలేరు కదా. ఎంత పెద్దదున్నా ఈ శరీరాన్ని కదండి చంపగలరు, ఆత్మను చంపలేరు. ఎప్పుడు చంపలేరు. మణిపూర్ మణిపూర్లో ఎంతమంది అండి? మణిపూర్ జనం అలా కోరిస్తే వాళ్ళు చేస్తుంటే ఓ ప్రధానమంత్రి గారు ఒక్కసారి వెళ్ళిపోయారే మణిపూర్. అదేనా ప్రధానమంత్రి గారు చేసేది? ఆ నాసా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడే, ఆ మణిపూర్ ప్రజలు పట్టించుకోలేదా? నాకేం భయపడను, ప్రధానమంత్రే కాదు ఆ సృష్టికర్తకు తప్ప నేను ఎవ్వరికీ భయపడను. ఏం చేసుకుంటాను చేసుకుంటాను.
ఇక్కడ విషయం ఏమొచ్చింది? ఆడు ఫ్లెక్స్ ఎట్టద్దాం మానేయాలి, మానేయాలి.
ఆ అమ్మాయి
మీరు అంతే, ఇంకా మానేయాలి. ఫ్లెక్స్ ఎట్టద్దాం మీరు మానేయాలి.
అలా అనలేదు అమ్మాయి. తీసేయ్, తీసేయ్, తీసేయ్.
ఆ తీసేమని తీసేయండి, తీసేయండి అంతే. మళ్ళీ డిస్కషన్ ఆడు ఫ్లెక్స్ ఎట్టద్దాడు మానేయాలి.
ఏంటి అలాగని?
ఆడు ఆడు
ఆ అమ్మాయి ఎక్కడ బతుకుతుంది? ఆ అమ్మాయి ఆంధ్రప్రదేశ్ లో లీడర్గా బతుకుతుంది. నీకేం జరిగిందో తెలుసా? మణిపూర్లో నీకేం జరిగిందో తెలుసా? చదువుకో ముందు, చదువు చదువుకో, తెలుస్తుంది. చదువు. అది ఏంటది పద్ధతి? ఆయన ఉండాలని మాకు తెలియదండి. మాకు తెలియక పెడుతున్నారండి.
పెడుతుంటే తీసేయండి, తీసేస్తా తీసేస్తాను, ముందు తీస్తావా లేదా? తీసేయ్ తీసేయ్, ఆ ఫోటో తీసేయ్. మనం ఆంధ్రప్రదేశ్లోనే కదండి బతుకుతున్నాం, మనం బతుకుతున్నది ఆంధ్రప్రదేశే. సెంటర్ మినిస్టర్ సెంటర్ మినిస్టర్ అయితే వండొచ్చు, మనం మన రాష్ట్రం మనం బతుకుతున్నాం, మన బతుకు తెరువు ఆంధ్రప్రదేశ్. మణిపూర్ ఏంటండి, రక్త కొల్లాలు అయిపోయి కన్నీళ్ళు ఎన్ని కుటుంబాలు ఉన్నాయండి. ఆ ఉసురు ఎవరికి తగులుతుంది? దేవుడు ఎవరికి కనిపిస్తాడు? మరి అంతే కదా, నిన్నేం చెయ్యాలో అదే చేస్తాను. నన్ను నిన్నేం చేయాలి, ఏం చేస్తుంది? ఈ శరీరాన్ని చంపుతుంది, ఈ ఆత్మను చంపలేదు, ఈ శరీరమే. మరి ఆవిడ ఏమంటే నిన్నేం చెయ్యాలో అది చేస్తాను, నేనేం చెయ్యాలో అదే చేస్తాను. నిన్ను చేయని మరి ఇక్కడ మీటింగ్ ఉందని పిలిచారండి. పిలిచి రమ్మన్నారు. మాది ఈ ఏరియా అంగన్వాడీ సెంటర్ ఇక్కడ ఈ వెనకాలే. అయితే అలాగే వచ్చానండి. వచ్చి మా మేడం గారు మాట్లాడుతుండగా ఫోటోలు తీసాను నేను. తీసాక అవన్నీ అయ్యాక మా మేడం గారు సెంటర్ నుంచి ఫోటో తెప్పించారు. మాకు అప్పట్లో తెలియక మోదీ గారి ఫోటో పెట్టలేదండి. ఇప్పుడు ఫోటో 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 అంటున్నారు. భారతదేశ ఫోటో పెట్టచ్చు కదండి, మోదీ గారిది వద్దు, జగన్ గారిది వద్దు, మన భారతదేశం ఆ దేశకు ఫోటో పెట్టాలి. అది గొప్పతనం. అదే గొప్పతనం అంటే దేశభక్తి అంటే అది దేశ ఫోటో పెట్టాలి. మోదీ గారి ఫోటో కావాలి, జగన్ గారి ఫోటో కావాలి, ఫోటోలు పెట్టండి, దేశం ఫోటో పెడితే అది దేశభక్తి అంటే. ఎవరిని అంటారండి వీళ్ళు? బేటీ బచావో బేటీ పడావో ఉంది కదా. నేను ఇలా కడుతున్నానండి. కట్టేటప్పటికి చూశారు, అందులో చూసి జగన్ గారిది ఉంది, మోదీ గారిది లేదు, ఇది ప్రోటోకాల్, ప్రోటోకాల్ ప్రకారం మేము నడవాలి, నువ్వు ఎందుకు పెట్టినది, ముందు తీస్తావా లేదా, తీస్తావా లేదా, తీసేయి తీసేయి, తీసిపడే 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 అంటే నేను అమ్మాయిని అన్నాను, అమ్మ నువ్వు ఎక్కడ జీవిస్తున్నావు, నువ్వు ఆంధ్రప్రదేశ్లోనే కదా బతుకుతున్నావు, నీ బతుకు తెరువు ఎక్కడుంది, ఆంధ్రప్రదేశే కదా, నువ్వు మోదీ గారికి సపోర్ట్ చేయండి కాదన్నావు, నువ్వు బతికేది ఎక్కడ ఆంధ్రప్రదేశే కదా అన్నాను. అన్నాక మళ్ళీ ఇక్కడికి వచ్చి అది అయిపోయాక నీ పేరేంటమ్మా, నువ్వేం చేస్తావు, నువ్వు ఎక్కడుంటావు అన్నది. అది నా పేరేంటి నా పేరేంటి చెప్పు, నువ్వేం చేస్తావు అన్న. మేము తలుసుకుంటే ఏదైనా చేయగలం. ఏం చేస్తావు, ఈ శరీరాన్ని చంపిస్తావు, ఒక నలుగురు మనిషిని ఈ శరీరాన్ని చంపిస్తావు, ఈ ఆత్మను చంపించలేవు కదా. మణిపూర్ శవ శవపేటికలా తయారు చేశారు కదా, ఆ మణిపూర్ కన్నా దారుణంగా ఇంకెవరు ఏది చేయలేరు. కానీ ఆ మణిపూర్ ఫలితం మాత్రం తప్పకుండా దేశం అనుభవిస్తుందండి. మణిపూర్లో పెట్టే ఘోరంగా లేకపోతే దేశ ప్రజలు ఎవరైతే నుంచుంటారో ఎలక్షన్ లో ఆయన మాత్రం అనుభవించక తప్పదు. దేవుడు నిజ దేవుడు అండి, నిజ రక్షకుడు ఆయన. మేము ఏ దేవుడిని విమర్శించలేదే. ఏ ఏ ఎక్కడో నాసాన్ని పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళావే, మణిపూర్ వాళ్ళని పలకరిస్తకంటే క్రిస్టియన్స్ అంటే అంత భయం మోదీ గారికి.